ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల నుంచి పది పది నెలలు అయిపోతుంది. మన ఆదోని నియోజకవర్గం డాక్టర్ పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు ఆదోని నియోజకవర్గంలో police, revenue, sub register office ఎక్కడ కానీ అవినీతి నిర్మూలన చేస్తానని చెప్పి ప్రతి మీటింగ్ చెప్పడం జరుగుతుంది. అది మన ఆదోని ప్రజల తరపు నుంచి రిసీవ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రెవెన్యూ తీసుకోండి, రెవెన్యూలో రైతు సోదరులు వాళ్ళ కష్టాలు ఎంతో ఉన్నాయి. ఈరోజు మీరు రైతుల గురించి చెప్పాలనుకుంటే కళ్ళు నీళ్ళు వస్తాయి. పండించిన పంటకు సరి అయిన గిట్టుబాటు ధర లేదు, సరి అయిన వాన లేదు, వాన వచ్చినప్పుడు ఆ పంటలు సరిగా చేతికి అందడం లేదు. ఇలాగా రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఈరోజు ప్రతి గ్రామంలో కొంతమంది రైతులు ఏదైనా పాస్బుక్ కానీ ఏదైనా పనికి వస్తే కొంతమంది డైరెక్ట్గా విఆర్ఓలో డిమా డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఒక వినకడి. నేను ఒకటే చెప్తున్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, రైతుల దగ్గర మీరు డిమాండ్ చేయొద్దండి. ఖుషిగా వాళ్ళు ఇచ్చిన రెండు రూపాయలు ఇవన్నీ తీసుకోండి, అంతేకాని పదివేలు, యాభై వేలు, లక్ష రూపాయలు తీసుకుంటే దాదాపు ఎంతో మంది ఈ రోజు రెవెన్యూలో ఆ భూస్వామ్యాలు అయిపోయినారు డబ్బు తీసుకున్న వాళ్ళు. ఉదాహరణకు మీరు లాస్ట్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూస్తున్నారు, జయరాం రెడ్డి అనే ఒక ఆర్ఐ ఎంత అవినీతిలో కూరుకుపోయి ఇక్కడ ఎక్కడా పోస్ట్ లేకుండా పోవడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎంతో మంది పోయినారు. దానికే ప్రతి ఒక్క విఆర్ఓని ఒక బ్రదర్ గా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, రైతులను ఏ చిన్న రైతు కానీ పెద్ద రైతు కానీ ఎవరైనా కానీ మీ దగ్గర వస్తే నవ్వుకుంటా మాట్లాడండి, నవ్వుకుంటా వాళ్ళ పనులు చేయండి. కానీ డబ్బులు మాత్రం డిమాండ్ చేయొద్దండి. మీరు వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బు తీసుకోండి, నేను వద్దని చెప్పను. ఒక మనస్ఫూర్తిగా వాళ్ళ పని అయిన తర్వాత వాళ్ళు పది రూపాయలు తీసుకుని మీరు ఖుషిగా ఉండండి, కానీ వాళ్ళని లక్షల్లో డిమాండ్ చేయొద్దండి. అలాంటి పరిస్థితులకైనా మా మా దృష్టికి వస్తే దానిపైన చాలా సివియర్ గా నేను యాక్షన్ కాదు, నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి పరిస్థితులు మా దృష్టికి రాకూడదని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
సార్, మీ దగ్గర ఏమైనా రైతులు వచ్చి చెప్పారా ఇలా డిమాండ్ చేశారు?
నాకు ఫోన్ చేస్తున్నారు, కానీ ఒక రైతు ఎవరైనా కానీ నేను చెప్తా, రైతు వచ్చి నాది ఇక్కడ అన్యాయం జరిగింది, ఇట్లా ఇట్లా మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, మాకు సతాయిస్తున్నారు అని చెప్పి డైరెక్ట్ గా నేను అటాక్ చేస్తాను. కానీ ఫోన్ ద్వారా చెప్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అంటే ఎవరంటే పేరు వద్దు సార్, వాళ్ళు చేయకుంటే మేము మీ దగ్గర వస్తామని చెప్తున్నారు. ఒకళ్ళు ఏ రైతన్నా కానీ, చిన్న రైతు పెద్ద రైతు ఎవరైనా కానీ పబ్లిక్ రెవెన్యూలో ఎవరైనా డబ్బు డిమాండ్ చేస్తే మాత్రము డైరెక్ట్ గా రండి, భయం పడొద్దండి. మనం న్యాయం కోసం పోరాడుతున్నాం కానీ అన్యాయం కానీ కాదు. ఎవరైనా కానీ చిన్నవాడు పెద్దవాడు ఎవరైనా కానీ అవినీతిని ఈ రోజు ఎమ్మెల్యే గారు అవినీతి నిర్మూలిస్తాం నిర్మూలిస్తాం అంటుంది, ఎక్కడ లేదు. ఈరోజు సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నిన్న జరిగినటువంటి రెండవ రిజిస్ట్రేషన్ అయిందని పేపర్లు, ఈనాడు పేపర్లు రావడం జరిగింది.
ఓపిక పట్టుకోవాలి.
అది కూడా నిన్న మార్నింగ్ సబ్ రిజిస్టర్ గారిని ఫోన్ చేసి అడగడం జరిగింది, లేదండి అది ఫాల్స్ అన్నారు.
తర్వాత స్టాంప్ వేద్దాం.
ఇలాంటి పరిస్థితులు రాకుండా చూడవలసిన బాధ్యత ఒక శాసనసభ్యుని ఆధునిక ఎమ్మెల్యే గారి పైన. మీరు చెప్తున్నారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక రూపాయి తీసుకోకుండా నేను న్యాయం చేస్తాను, అవినీతి లేకుండా చూస్తానని. అక్కడ రోజు రేవే అవి. ఇంకొకటి చెప్తున్నా, దాదాపు అక్కడ ఉన్నటువంటి నూట యాభై నూరు నుంచి నూట యాభై డబ్బాలు ఉన్నాయి అక్కడ. అక్కడ ఉన్నటువంటి లైసెన్స్
అయిపోయింది దీని పని.
ఉన్న వాళ్ళు ఒక పన్నెండు మంది, డాక్యుమెంట్ రైటర్స్ లైసెన్స్ ఉండేవాళ్ళు పన్నెండు మంది. నేను దాదాపు చెప్పి వన్ మంత్ అయిపోయింది. సబ్ రిజిస్టర్ గారికి అయితేనే, వాళ్ళ డిఐజీ గారికి అయితేనే, వాళ్ళ డిఆర్ గారికి అయితే ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. మేము వస్తామండి, ఇన్స్పెక్షన్ చేస్తాం, క్యాన్సిల్ చేస్తామని. ఇంతవరకు అక్కడ దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరు. సబ్ రిజిస్టర్ గారిని వారానికి ఒకసారి అడుగుతాను, ఏం చేస్తున్నారండి ఇదని. మాట్లాడతాను సార్, మాట్లాడతాను సార్ అంటున్నారు. ఆయన సమాధానం, నేను డిఐజీ దగ్గర మాట్లాడినాను, వాళ్ళు వస్తారు చేస్తారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అక్కడ ఉన్నటువంటి డూప్లికేట్ డాక్యుమెంట్ రైటర్స్ అంతా తీసేయండి. అక్కడ కొంతమంది మూడు మూడు నాలుగు నాలుగు డబ్బాలు పెట్టుకుని ఐదు వేలు పదివేలు బాడిగిచ్చి తీసుకుంటున్నారు. ఇవన్నీ మంచివి కాదు ఆదోనికి.
సార్, అవినీతికి పాల్పడితే ఏసీబీకి కాల్ చేయమని ఎమ్మెల్యే గారు డైరెక్ట్ పిలు- పిలుపునిచ్చారు. నంబర్ కూడా చెప్పారు కదా, మరి దీన్ని ఏ విధంగా?
ఆ ఒకటి ప్రజల్లో అవగాహన లేదు ఏసీబీ అంటే. ఇప్పుడు రైతులు రైతులు ఏసీబీ ఎవరు, వాళ్ళు చెప్తే చేస్తారు లేదనేది భయం ఉంటుంది. అందుకోసం ఏసీబీ వాళ్ళకు తెలిసిన వాళ్ళు, పెద్ద పెద్ద మేధావులు తెలిసిన వాళ్ళు కూడా డైరెక్ట్ గా నా పని కావాలని చెప్పి డబ్బులు ఇచ్చి పని చేసుకుని వస్తున్నారు. ఈరోజు ఒక మేధావి, ఒక టీచర్, ఒక హెడ్ మాస్టర్, లేకుంటే ఒక లెక్చరర్ పోతాడు విఆర్ఓ దగ్గర కానీ రెవెన్యూ ఎంఆర్ఓ దగ్గర కానీ ఎవరి దగ్గర పోయి నా పని చేయమంటే లక్ష రూపాయలు ఇవ్వమంటారు. వాళ్ళ వాళ్ళు ఏసీ పట్టి వేయచ్చు కదా, పట్టీరు, ఎందుకంటే భయం నా పని కాదని చెప్పి. అలాంటిది ప్రజలు అవేర్నెస్ కావాలి, ఏసీబీ వాళ్ళని పట్టియాలి, ఇంకొకరు అలాంటి అవినీతిగా పడకుండా జాగ్రత్త పడతారు. మళ్ళీ అది ప్రజల్లో కానీ విద్యార్థుల్లో కానీ మేధావులు కానీ అవేర్నెస్ రావాలి. అది వచ్చిన రోజే అవినీతి నిర్మూలన అవుతుంది. అది నా మనసులో ఉంది, నేను చెప్తున్నాను. నా పేరు Devisetti Prakash, ex A M C ex A P M C chairman, Adoni Congress party కార్యకర్త.